హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు నేను మీకు బొబ్బరిపప్పు గారెలు మంచి టేస్ట్తోని ఇంకా పర్ఫెక్ట్గా ఎలా చేయాలో ఈజీ మెథడ్లో చూపించబోతున్నాను. చూద్దాం రండి. ముందైతే బొబ్బరిపప్పును తీసుకొని మంచిగా 2 సార్లు వాష్ చేసి పెట్టుకొని నానబెట్టుకోండి. ఈ బొబ్బరిపప్పు అయితే ఎక్కువగా నానవసరం లేదండి, 2 నుంచి 3 గంటలు అయితే సరిపోతుంది. కొంతమంది ఓవర్ నైట్ నానబెడతారు, కానీ అలా చేయడం వల్ల ఎక్కువ ఆయిల్ పీల్చి అంతగా బాగోదండి. ఈసారి మాత్రం ఇలా ట్రై చేయండి. ఇలా వాష్ చేసుకున్న బొబ్బరి పప్పుని ఒక 2 నుంచి 3 గంటల తర్వాత చూడండి ఎలా నానిపోయిందో. ఇప్పుడైతే ఈ పప్పునైతే ఇంకా ఒక 2-3 సార్లు కడుక్కొని కొంచెం పొట్టు ఉండేలాగానే ఉంచుకోండి. తర్వాత దీన్ని అయితే జల్లెడ గిన్నెలో వేసుకొని వడేసుకోండి. ఇంకా దీనిలోకి ఒక 10 గల పచ్చిమిర్చి, ఒక చిన్న ఇంచు అల్లం ముక్క, ఇంకా ఒక ఎల్లిపాయ గడ్డ మొత్తం తీసుకున్నానండి. వీటన్నిటిని అయితే రోట్లో వేసుకొని దంచుకుంటున్నానండి. ఇంకా దీంట్లో అయితే కొంచెం జీలకర్ర ఇంకా సాల్ట్ కూడా వేసుకోవాలండి. ఇలా మంచిగా రోట్లో దంచి చేసుకుంటే గారెల టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇంకో విషయం చెప్పడం మర్చిపోయాను, ఈ గారెల్లో ఇంకా పల్లీ చట్నీలలో ఊరికనే సాల్ట్ అయితే ఎక్కువైపోతుందండి. అందుకే చూసి మరీ వేసుకోవాలి. ఒక్క స్పూన్ అంతా వేసుకొని మళ్ళీ సరిపోకపోతే ఇంకా కొంచెం వేసుకోవాలండి. ఇలా ఇదంతా అయితే మెదిగిపోయిన తర్వాత తీసేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇలానే ఉంచేసి పప్పు దీంట్లో వేసి దంచుకుంటే అంతా మెదిగిపోయి అంతా బాగోదండి. తర్వాత స్టెప్పులు స్టెప్పులుగా పప్పులు వేసుకొని దంచుకోవాలండి. నేనైతే సగం వరకు వేసుకొని ఇలా దంచుతున్నాను. ఈ గారెల్లో ఉల్లిపాయ టేస్ట్ కూడా ఇష్టం ఉన్న వాళ్ళైతే ఆ పచ్చిమిర్చి అల్లం అవి దంచుకునే అప్పుడే వేసుకోవాలండి. ఇంకా ఈ పప్పు అయితే సగం వరకు మెదిగిన తర్వాత దీన్ని తీసేసుకొని మళ్ళీ మిగతా పప్పును కూడా అయితే దంచేసుకోవాలండి. ఇలా సగం వరకు దంచుకున్న తర్వాత తీసేసి పక్కన పెట్టుకోవాలి. ఇలా చేసిన గారెల టేస్ట్ అయితే ఎప్పటికీ మర్చిపోలేరండి. మిక్సీలో చేసి ఏదో చేసినామన్నట్లు చేయడం కాకుండా ఈసారి మాత్రం ఇలా ట్రై చేయండి. నోటికి చాలా రుచిగా ఉంటుంది. తింటే గారెలే తినాలి, వింటే మహాభారతమే వినాలంటారు చూడు, ఆ సామెత అయితే గుర్తు రావాల్సిందే. ఇంకా ఈ మిగతా పప్పు అంతా కూడా వేసుకొని సేమ్ ప్రాసెస్. ఇంకా మొత్తం పప్పు అంతా వేయకూడదండి. ఒక పిరికెడంతా పప్పు అయితే మిగిల్చి ఉంచుకోండి. అదైతే పిండంతా రుబ్బడం అయిపోయిన తర్వాత దాన్ని ఫైనల్గా వేసి కలుపుకుంటే పప్పులు పప్పులుగా తగులుతూ గారె అయితే చాలా బాగుంటుందండి. ఇంకా ఇదైతే సగం వరకు మంచిగా మెదిగిన తర్వాత మళ్ళీ తీసి పక్కన పెట్టుకున్న ఆ పిండిని కూడా వేసుకొని కలుపుకోవాలి. దీన్ని కూడా వేసేసి నీట్గా మొత్తాన్ని అయితే ఇలా రోకల బండతో రుబ్బినట్లుగా దంచేసుకోవాలండి. ఇంకా దీనిలో మనం పక్కన పెట్టిన పచ్చిమిర్చి అల్లం పేస్ట్ ఉన్నది కదా, దాన్ని కూడా వేసేసుకొని బాగా కలిసేలాగా ఇలా దంచేసుకోండి. ఇలా రోట్లో దంచడం వల్ల పిండి కూడా ఒదుగుతూ బాగా వస్తుందండి.
ఇప్పుడు దీంట్లో ఒక 4 రెమ్మల కరివేపాకును కూడా వేసేసుకొని దంచేసుకోండి. ఇంకా మిగతాదైతే మనం ఫైనల్గా కట్ చేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు ఇలా దంచేటప్పుడు వేస్తే ఆ ఫ్లేవర్ అంతా బాగా పట్టేసి బాగుంటుందండి. ఇంకా దీన్ని అయితే ఇలా నీట్గా మొత్తం అంతా రుబ్బుకోండి. ఈ గారెల ప్రాసెస్ అంతా అయితే నేను మా అత్తయ్య నుంచి నేర్చుకున్నానండి. మా అత్తయ్య అయితే గారెలు చాలా బాగా చేస్తుందండి. ఇంకా ఈ ఫైనల్ స్టేజ్లో అయితే ఇలా ఇంకా బాగా నీట్గా రుబ్బుకున్నట్లుగా దంచుకోవడం వల్ల గారెల పిండి అయితే పొంగుతూ నురగగా చాలా బాగా వస్తుందండి. ఇంకా ఇలా ఈ పిండి అంతా అయితే నీట్గా రెడీ అయిపోయింది కదా. దీన్ని అయితే తీసేసి ఒక బౌల్లో వేసుకుందాము. పిండి చూసారా ఎంత బాగా మెదిగిపోయిందో. ఇందులో ఒక సీక్రెట్ చెప్పడం మర్చిపోయానండి. ఈ పిండి అయితే దంచింది నేను కాదు, మా వారు. ఇలాంటి స్పెషల్ రెసిపీస్ ఏమన్నా చేయాలంటే మా ఆయన చెయ్యి అయితే పడాల్సిందే. ఆయన కాబట్టి ఇంత మంచిగా దంచేశాడు నీట్గా. నాకెక్కడ మెదుగుతుంది ఇంతలా చెప్పండి. ఇంకా ఇదైతే ఇలా రెడీ చేసి పెట్టుకున్న తర్వాత కొత్తిమీర, పుదీనా ఇంకా కరివేపాకును గుప్పెడు గుప్పెడంతా తీసుకొని ఇలా నీట్గా కట్ చేసుకొని వేసుకోవాలండి. ఆకులు ఆకులుగా వేస్తే పిల్లలైతే తీసేసి పడేస్తారు కదా, అందుకే ఇలా నీట్గా సన్నగా కట్ చేసి వేసుకోవడం వల్ల అల్లనే కలిసిపోతుంది, ఇంకా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇది కూడా కట్ చేసింది మా వారే. ఓన్లీ మనం పప్పు నానబెట్టడం, ఏమేం కావాలో ఇవ్వడం, ఇంకా ఫైనల్గా గారెలు వేయడం వరకే నేనండి. సరే సరే ఇప్పుడైతే దీనిలో మిగిల్చి పెట్టిన పప్పును కూడా వేసేసి ఇలా పైకి కిందికి అనుకుంటూ కలుపుకోండి. ఇలా అనడం వల్ల పిండి అయితే పొంగుతూ చాలా బాగుంటుందండి. ఇంకా దీనిలో కొంచెం జీలకర్ర పైన అలా చల్లుకోవాలండి. సాల్ట్ ఏమన్నా తగ్గిందేమో చూసుకొని ఈ స్టేజ్లో కలుపుకోండి. నాకైతే సరిపోయింది. ఇప్పుడైతే గ్యాస్ మీద ఆయిల్ పెట్టుకొని హీట్ అయిందా లేదా ఒకసారి చెక్ చేసుకొని ఇలా చిన్న చిన్న ముద్దలు తీసుకొని గారెల్లా చేసుకొని వేసుకోవాలండి. నాకైతే ఇలా చిన్న చిన్న గారెలు అంటేనే ఇష్టము. ఇలా గారెలు చేయడం కూడా చూపించాలా అని అంటే అవునండి, కొంతమందికి రాదు. నాకైతే పెళ్ళైన కొత్తలో గారెలు చేస్తే బోండాలు అయ్యాయి, దోశలు చేస్తే అతికిపోయాయి, అలా అయ్యేదండి. ఇలా ఆయిల్లో ఎంతవరకు సరిపోతాయో అన్ని గారెల వరకు వేసుకొని ఇలా ఒకవైపు కాలిన తర్వాత ఇంకోవైపు కూడా మీడియం ఫ్లేమ్ మీద పెట్టి కాల్చుకోండి. గారె అంతా బాగా ఉడుకుతుంది. కొంతమంది అయితే గారెకి హోల్ కూడా పెట్టి చేస్తారు, అలా కూడా బాగుంటుంది. కానీ నాకైతే ఇలానే ఇష్టం, మా పిల్లలు కూడా ఇలానే ఇష్టపడతారండి, అందుకే నేను ఇలానే చేస్తాను. ఇంకా ఇలా గారెలన్నీ అయితే మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని తీసుకొని అయితే పక్కన పెట్టేసుకోవాలి. గారెలు చూసారా, పైన పప్పులుగా కనిపిస్తూ ఎంత బాగా కనిపిస్తున్నాయో, టేస్ట్ కూడా అంతే బాగుంటాయండి.
ఈసారి మీరు ఇలా తప్పకుండా ట్రై చేయండి. ఇంకా మిగతా గారెలు కూడా అలానే స్టెప్పులు స్టెప్పులుగా వేసుకోండి. నేనైతే ఒక 2 స్టెప్పుల వరకు చూపిద్దామని ఇంకో స్టెప్ కూడా వేసి చూపిస్తున్నాను. గారెలు వేసేటప్పుడు సరిగా రావకపోతే క్లాత్ని అయితే ఒకసారి వాటర్తో తడపండి. అలా తడిపి వేయడం వల్ల గారె ఈజీగా ఊడి వస్తుంది చేతికి. ఇంకా కొంతమంది అయితే కేవలం చేతులనే ఇలా గారెని ఒత్తేసుకొని అందులో వేసేస్తారు. మనం కూడా అంత ఎక్స్పర్ట్ కాదులేండి, అందుకే ఇలా క్లాత్తోనే వేస్తున్నాను. ఈ గారెలు కూడా ఇంతే, ఒక పక్క కాలిన తర్వాత ఇంకో పక్కకు తిప్పుకొని వీటిని కూడా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని తీసుకోవాలి. ఒక బేషెండు గారెలు చేసి చూపిద్దామనుకుంటే మా పిల్లలు ఎక్కడండి, అవుతుంటేనే మమ్మీ గారెలు అంటూ స్మెల్కి వచ్చి ఒకటే అడగడం. ఇంకా ఒక స్టెప్పు 2 స్టెప్పులతోనే చూపించి ఆపేసాను. అయినా గారెలు అలా వేస్తుంటే ఇలా తింటుంటేనే టేస్ట్ అయితే చాలా బాగుంటాయండి. చూశారు కదా గారెలు ఎంత బాగా కుదిరాయో. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.